ఇండస్ట్రీ బెల్ట్లో ఉన్న పోలీస్ స్టేషన్లో మెన్ తక్కువ ఉన్నారు. లైక్ పరవాడ, అచ్యుతాపురం, నక్కపల్లిలో. మీరు హోమ్ మినిస్టర్ కాబట్టి మెన్ ఇదివరకు 60 ఉండేది, ఇప్పుడు 20. ఆ మెన్ కూడా పెద్ద తిరుగుతూ ఉన్నాయి ఈ ఇండస్ట్రీ. పోలీసు మెన్ పెద్ద.
అన్న అన్న ఆగాలన్నా. అన్న వెనక్కి రావాలి.
అది డిఫరెంట్ ఇష్యూ.
కూర్చో. మీరందరూ ముందు అలా కూడా కనిపించరు. నేను మీ వెనకే ఉంటాను కదా. అందరికీ బయట నుంచి టీచర్ని కదా. అందరికీ నమస్కారం. అంటే బాధాకరమైన పరిస్థితుల్లో ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం అనేది నిజంగా ఒక దురదృష్టం. బట్ ఈ మీటింగ్ చాలా అర్జెన్సీ ఉంది కాబట్టి within the span of one day కూడా లేదు, మీకు కొన్ని అవర్స్ పరిధిలోనే మీ అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయడం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అదేవిధంగా జేసీ గారు అందరూ ఇక్కడికి మీ రెస్పాన్సిబిలిటీ ప్రకారంగా మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా అఫీషియల్స్ అందరికీ కూడా ఇంత తక్కువ స్పాన్ లో పిలిచిన ఎంతమంది అటెండ్ అయినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి, అదేవిధంగా అనకాపల్లి శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కుంతల రామకృష్ణ గారికి, పెద్దలు గౌరవనీయులు మన మాడుగుల శాసనసభ్యులు పండా సత్యనారాయణమూర్తి గారికి, అదేవిధంగా యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారికి. ముఖ్యంగా ఇంచుమించుగా చెప్పాలంటే ఒక వారం రోజుల నుంచి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ పరిస్థితి, ఎస్పీ గారిది, జేసీ గారిది వన్ వీక్ నుంచి కూడా కంటిన్యూగా ఏదో ఒక క్రైసిస్ మేనేజ్మెంట్ లోనే ఉండే పరిస్థితి ఉంది. వాళ్ళకి మేనేజ్ మన గవర్నమెంట్ తరఫున కూడా ప్రత్యేకంగా ఈ ముగ్గురికి నేను స్పెషల్ thanks కూడా చెప్పాలి. చాలా బాగా వర్క్ చేశారు మన సిచ్యువేషన్స్ లో కూడా స్పెషల్ thanks చెప్తున్నా. వాళ్ళందరికీ ఈ మీటింగ్ కూడా ఇమీడియట్ గా కండక్ట్ చేసినందుకు వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Continue sleepless nights for 5 days.
Yes, sleepless nights for 5 days అనమాట, ఇంచుమించు అలాగే ఉంది పరిస్థితి. సో వాళ్ళందరికీ కూడా మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. విషయం ఏంటంటే సుమారుగా నేను అడిగినప్పుడు మొన్న మనం కూడా ఇబ్బంది పడాల్సిన విషయం ఏంటంటే మొన్న ఏపీఎస్సీ జడమ్స్ వాళ్ళ ఏపీఎస్సీ స్టాఫ్ కూడా chandrababu naidu గారు మన హానరబుల్ అంటే నేను కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుకునేటప్పుడు వాస్తవాలు మాట్లాడుకోవాలి. వాస్తవాలు మాట్లాడుకొని వాస్తవాలు చర్చించుకుంటేనే దానికి సమస్యకి పరిష్కారం వస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. సుమారుగా ఈ రోజు మన దగ్గరకు వచ్చేసరికి 219 ఇండస్ట్రీస్ అండ్ అందులోని దగ్గర దగ్గర 29, 28 ఆరెంజ్ జోన్ లో ఉన్నవి వచ్చినాయి. అంటే వీళ్ళ రెడ్ జోన్ లో ఉన్నవి 219, 294.
Red zone 294.
రెడ్ జోన్ లో ఉన్నవి, మిగతా ఆరెంజ్ జోన్ లో ఉన్నవి. అంటే ఓవరాల్ గా ఇన్ని కంపెనీస్ మనం హ్యాండిల్ చేస్తున్నప్పుడు, ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నప్పుడు యావరేజ్ చూసుకుంటే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కానీ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా మనం చూసుకుంటే యావరేజ్ అని చూసుకుంటే వీక్ కి ఒకటి యావరేజ్ అని మనకు జరుగుతుంది. ఒక డెత్ అనేది కంపల్సరీ జరుగుతుంది, ఎక్కడో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. అంటే ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇందాక పెద్దలు మన వాళ్ళు అన్నట్టు, మన రామకృష్ణ గారు వాళ్ళందరూ అన్నట్టు, ఏదో యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం అక్కడికి వెళ్తాము, ఏదో హడావిడి చేస్తాము, ఏదో కాంపన్సేషన్స్ అనౌన్స్ చేస్తాము, మనం ప్రెస్ లో మాట్లాడేస్తాము, అయిపోయింది, తర్వాత మనం బయటకు వచ్చేస్తాం. తర్వాత మళ్ళీ ఇంకో సంఘటన జరిగేసరికి మళ్ళీ అక్కడికి పరిగెట్టుకుని వెళ్ళేసే పరిస్థితి కనిపిస్తాము. అసలు ఇండస్ట్రీలో ఎన్ని ఇండస్ట్రీస్ ఇప్పుడు మనకి బల్క్ డ్రగ్ కంపెనీస్ కి ఈ ఫార్ములాస్ తయారు చేసే కంపెనీస్ రెండు వేరు వేరుగా ఉంటాయి మనకి కంపెనీస్ లో కూడా. సో మనకి ఆ ఫార్ములేషన్స్ కి సంబంధించిన కంపెనీస్ లో మాక్సిమం ఎక్కువ మనకి ప్రమాదాలు అనేవి జరగవు, ఎందుకంటే అవి హైదరాబాద్ అటువైపు మాక్సిమం ఉంటాయి, అటువంటి వాటిలో జరగవు. ఈ బల్క్ డ్రగ్ కంపెనీస్ దగ్గరికి వచ్చేసరికి మేజర్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంటాయంటే రియాక్టర్స్. ఈ బల్క్ డ్రగ్ కంపెనీస్ లో మాక్సిమం మేజర్ గా ఉండేది రియాక్టర్స్. ఒక్కొక్క ఫ్యాక్టరీలో ఇంచుమించుగా 1 నుంచి 10, 10 నుంచి 20 రియాక్టర్స్ వరకు ఉంటాయి. అంటే ఇన్ని రియాక్టర్స్ కూడా ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఇంచుమించుగా అందులో ప్రొడక్ట్ కూడా దగ్గర దగ్గర 1000 కిలోల ప్రొడక్ట్ ఆ రియాక్టర్ అనేది క్యారీ చేస్తుంది. అటువంటప్పుడు మనకి హీట్ జనరేట్ చేసి హీట్ అనేది ఎక్కువ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో ఆ టైంలో బ్లాస్ట్ అవుతుంది. ఇది మినిమం మనందరికీ తెలిసిన ఇన్ఫర్మేషన్. అది అట్ the same time ఎక్కడ బయటకు వస్తుంది. ఫస్ట్ సీఎం గారు ఆ కంపెనీ ఎసెన్షియా కంపెనీ దగ్గర వాళ్ళని అడిగింది ఏంటంటే, మీకు అలారమింగ్ సిస్టమ్ ఎందుకు లేదు అని అడిగారు. అలారమింగ్ సిస్టమ్ ఉందా అంటే అవుట్ రేట్ చెప్తున్నాడు ఆయన ఉంది అని. 2 రోజుల నుంచి పిచ్చోళ్ళ మేమందరం అక్కడ కూర్చొని, రామకృష్ణ గారు మేము అందరూ అర్ధరాత్రులు 12:30 టైంలో నేను వెళ్ళి కూర్చొని ఆ 2 డేస్ అక్కడే వీళ్ళు ఇంచుమించుగా భోజనం తిండి తిప్పలన్నీ అక్కడే చేసి వీళ్ళు భోజనం లేకుండా కూర్చొని అక్కడ మాట్లాడి ఎక్కడ సేఫ్టీ ప్రికాషన్స్, ఎక్కడ అలారమింగ్ సిస్టమ్ మాకు లేవని చెప్పిన వాళ్ళు సీఎం గారి దగ్గరకు వచ్చి ఎందుకంత అవసరం? అసలు ఇంతకు ముందు మనకి ఆ పంజెంట్ గ్యాస్ స్మెల్ బయటకు వస్తేనే అలారమింగ్ సిస్టమ్ ఉండాలి. ఫైర్ అక్కడ హీట్ జనరేట్ అయ్యి హీట్ పెరుగుతుంది అనేటప్పుడే ఆటోమేటిక్ అలారమింగ్ సిస్టమ్ ఉండాలి. అలారమింగ్ సిస్టమ్స్ ఎన్ని, నేను మిమ్మల్ని ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, దయచేసి మీరు రీచెక్ చేసుకుంటానన్న ఉద్దేశంతో చెప్తున్నాను నేను. అలాగే మీ ఒక్కరిదే నేను బ్లేమ్ చేయట్లేదు, అఫీషియల్స్ కూడా ఇక్కడ ప్రాబ్లం ఉంది, అఫీషియల్స్ కూడా ప్రాబ్లం ఉంది. ప్రాపర్ వేలో వీళ్ళు కనుక ఇన్స్పెక్షన్ చేస్తున్నా వీళ్ళు మీరందరూ కూడా ఏదైతే థర్డ్ పార్టీ పెట్టి లాస్ట్ 5 ఇయర్స్ లో థర్డ్ పార్టీ పెట్టి మీరందరికీ కూడా సేఫ్టీ ఆడిటింగ్ చేశామన్నారు. ఓకే, what ever it, ఎవరు చేసిన సేఫ్టీ ఆడిటింగ్ చేసిన తర్వాత మీకు ఇచ్చిన పేపర్స్ ని, లేకపోతే అది పేపర్ పేపర్ గానే ఉంటుంది, జరిగేది జరుగుతూనే ఉంటుంది. ఎందుకు దానికి ప్రాపర్ ఇన్స్పెక్షన్ జరగట్లే? సో ఇటువంటి సిచ్యువేషన్స్ లో కనీసం ఫైర్ ఒక అలార్మింగ్ సిస్టమ్ కానీ, అట్ the same time మనకి ఇచ్చే గ్యాస్ లీక్ అయినప్పుడు ఒక అలార్మింగ్ సిస్టమ్ కానీ, అసలు ఇన్ కేస్ మళ్ళీ ఇంకొక ఒక ప్రాబ్లం జరిగింది. ఆ అబ్బాయి ఏమన్నాడు చాలా క్లియర్ గా చెప్పాడు. ఆ నారాయణ అన్నవాడు ఆ సినర్జిన్ కంపెనీలో సంబంధించి కెమిస్ట్, అతను ఏం చెప్పాడు, నేను 5 సంవత్సరాల నుంచి సేమ్ పని చేస్తున్నానండి అన్నాడు. ఓకే, మరి ఎందుకయ్యా ప్రాబ్లం వచ్చిందంటే లాస్ట్ లో ఏదో యజమానాన్ని మిగిలించేద్దాం అన్నట్టు ఇలా దులిపాడట, తక్కువ ఫ్లేమ్ వచ్చింది. నేనేమన్నానంటే ఎస్, అది ఏదైనా తేడా జరిగితే ఫ్లేమ్ అవుతుంది. ఎంతమంది దగ్గర ఇప్పటికీ సేఫ్టీ కిట్స్ ఉన్నాయండి? ఒక్కసారి నాకు ఏం చెప్పక్కర్లేదు, మీలో మీరు అనలైజ్ చేసుకోండి. అదే పొజిషన్ లో, అదే వర్కింగ్ పొజిషన్ లో మన వాళ్ళు ఎవరైనా ఉంటే పొజిషన్ మనం అలాగే పంపిస్తామా? కనీసం ఆ సేఫ్టీ కిట్లు కూడా మన దగ్గర పెట్టుకునే పొజిషన్ లో లేకపోతే పరిస్థితి ఏంటి? ఈ రోజు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఒక ఇంచుమించుగా నేను మా ఫైర్ డిపార్ట్మెంట్ మా నిరంజన్ రెడ్డిని అడిగాను. కనీసం ఈ విషయం ఏంటంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ అడిగాను, ఆ వాళ్ళకి ఆ కిట్ ఎంత అవుతుంది అయ్యా అంటే ఒక్కొక్కరికి కిట్ బేస్ బట్టి ఉంటుంది, ఒక్కొక్కరికి 10,000 ఉంటుంది, ఒక్కొక్కరికి 20,000 ఉంటుంది, హై లెవెల్ అయితే 20,000 ఉంటుంది మేడం, మినిమం 10,000 to 20,000. మీరు ఇన్ని కోట్లు పెట్టుబడి పెడుతున్నారు, అందరికీ ఏమని చెప్పట్లే. ఎక్కడైతే ఫ్లేమబుల్ ఆబ్జెక్ట్ దగ్గర మీరు పంపిస్తున్నారో వర్కర్స్ ని, వాళ్ళకైనా అది కనుక మీరు వేసి పంపిస్తే ఎంతమంది ప్రాణాలు కాపాడతాం ఒక్కసారి ఆలోచించండి. ఆ తర్వాత ఇచ్చే 50 లక్షలు కోటేసి రూపాయల కాంపన్సేషన్ కన్నా దానికన్నా తీసుకుని వచ్చి ఇవి ఇచ్చుకోవడం బెటర్ కదా. నేను మొన్న అడిగితే మా వాళ్ళు అదే చెప్పారు, 600 డిగ్రీస్ హీట్ దగ్గర కూడా అది ప్రొటెక్ట్ చేస్తుంది మేడం, అక్కడికి వెళ్ళి 600 డిగ్రీస్ హీట్ దగ్గర కూడా. అంటే ఇలాంటి situations. Next at the same time కొన్ని మనకి నిజంగా మొన్న నేనైతే ఆశ్చర్యపోయాం మేమందరం కూడా. ఎసెన్షియా కంపెనీ చుట్టూ సాల్వెంట్స్, ఆ సాల్వెంట్స్ కూడా పెద్ద పెద్ద డ్రమ్స్ లో పెట్టున్నాయి. ఆ డ్రమ్ ఏదో ఒకటి చిన్నది తిరగబడినా మళ్ళీ మేము అక్కడే కూర్చున్నాం, అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తున్నారు. మా పరిస్థితి ఎలా ఉందంటే మొన్న నైట్ లిటరల్లీ చెప్తున్నామండి, వెళ్ళి మధ్యలోనే ఏదో అగ్నిగుండంలో మధ్యలో కూర్చున్నట్టు కూర్చున్నాం అక్కడ రాత్రి అంతా కూడా అరౌండ్ 5 o'clock వరకు. మొత్తం అవన్నీ మళ్ళీ సీఎం గారు వస్తున్నారు, ఈ సెక్యూరిటీ మళ్ళీ ఇదంతా ఉంటే ఎక్కడైనా ఏదైనా డిస్టర్బ్ అవుతుందేమో అని. అంటే మినిమం ప్రికాషన్స్. ఇందాకే మా ఆఫీషియల్స్ చెప్తున్నారు, మీరు ఒక ఆఫీస్ రూమ్ అని పెట్టి ఆఫీస్ రూమ్ లో కూడా బయటికి ఆఫీస్ రూమ్ ఉంటుంది, లోపల ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటి ల్యాప్సెస్ చాలా ఉన్నాయి. నేనేమంటానంటే ఇప్పుడు అయిపోయింది అది అయిపోయింది, కానీ ఇప్పటి నుంచి జరిగే సిచ్యువేషన్స్ లో ఇలాంటి రియాక్టర్ కాస్ట్ ఒక్కొక్కటి నాకు తెలిసి 1 కోటి రూపాయలు ఉంటుందా, 10 లక్షల నుంచి కోటి రూపాయల మధ్యలో ఉంటుంది రియాక్టర్ కాస్ట్. రియాక్టర్ కాస్ట్ కోటి రూపాయలు. మన వాళ్ళు ఏం చేస్తారంటే రియాక్టర్ ఇప్పుడు పనిచేస్తుంది కదా, ఇప్పుడు ఎందుకు లేక కోటి రూపాయలు పెట్టడం, ఇప్పటికి పనిచేస్తుంది కదా, ఒక్కసారికి పేలిందంటే 17 కోట్లు 18 కోట్లు.
నేనేమంటే ఆ మెయింటెనెన్స్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎసెన్షియా కంపెనీ వాళ్ళకి సేఫ్టీ ఆడిటింగ్ చేస్తే చాలా క్లియర్ గా పైప్ లైన్ ప్రాబ్లం ఉంది, process pipe line transfer lines shall be developed అని చెప్పి క్లియర్ కొని యాజ్ it గా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అది మార్చారో లేదో చూసుకుంటే ఆ లీకేజ్ జరిగేదా? అంటే ల్యాప్సెస్ అన్నవి అన్ని చోట్ల కనిపిస్తున్నాయి, అక్కడ ఇండస్ట్రీస్ లోని కనిపిస్తున్నాయి, డిపార్ట్మెంట్ లోని కూడా కనిపిస్తున్నాయి. లాస్ట్ టైం ఏంటంటే సెల్ఫ్ డిక్లరేషన్ తో కొంతమంది సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారు, పర్మిషన్స్ కూడా ఇచ్చారు. లాస్ట్ 5 గవర్నమెంట్స్ లో నా 5 సంవత్సరాల్లో మాక్సిమం ఏం చేశారంటే దాన్ని ఏమంటారంటే సెల్ఫ్ సర్టిఫికేషన్. మరి మన యూనియన్ వాళ్ళకి తెలియాలి, సెల్ఫ్ సర్టిఫికేషన్ అని చెప్పి లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో వాళ్ళు ఏం చేశారంటే ఇంతకు ముందు ఏదైనా ఎన్ఓసి ఇచ్చేటప్పుడు అఫీషియల్స్ ఇవన్నీ చూసుకుని ఎన్ఓసి ఇచ్చేవారు. కానీ కొంతమందికి ఇవన్నీ మేము పెడుతున్నాం కాబట్టి మాకు పర్మిషన్స్ ఇవ్వండి అని సెల్ఫ్ సర్టిఫికేషన్ తోనే ఇచ్చారు. అటువంటి వాటికి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగిందా, ఇన్స్పెక్షన్ జరిగిందా, అసలు ఎన్ని రోజులు ఎన్ని మంది వెళ్తారు? నిజంగానండి నేను ఒకసారి కనుక్కొని వచ్చాను. లాస్ట్ టైం బ్రాండిక్స్ లోని ప్రాబ్లం జరిగినప్పుడు వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ కింద ఒక కాపీ పంపించారు. అవి అయినాయా లేదా అని మనం క్రాస్ చెక్ చేసుకోకపోతే ఎందుకు ఎవరైనా చేస్తారు? మన డ్యూటీ అది కదా. అది కాకుండా ఇక్కడికి వచ్చి లెక్చర్లు ఇవ్వడం అవసరం ఏమొచ్చింది? ఇవి ఒకటి మాత్రం చాలా క్లియర్ అండి, రెండు సంఘటనలు చాలా దురదృష్టం. ఆ సంఘటనలు మేము ఎంతవరకు ఫేస్ చేస్తున్నామంటే ఆ ప్రజాప్రతినిధులుగా ఉన్న మేము కానీ అఫీషియల్స్ గా ఉన్న వాళ్ళు కానీ అక్కడున్న ఫైర్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి వర్క్ చేసిన ఒక చిన్న హ్యూమన్ ఎర్రర్ వల్ల అందరం బ్లేమ్ అవుతున్నాం, అందరం బ్లేమ్ అవుతున్నాం. కొన్ని వందల కుటుంబాలు లాస్ట్ 5 సంవత్సరాల్లో 119 సంఘటనలు 120 మంది చనిపోయినా ఈ రోజుకి కూడా ఆడిటింగ్స్ మనకి సేఫ్టీ ఆడిటింగ్స్ ప్రాపర్ వేలో జరగట్లేదు అంటే దాన్ని ఎవరిని బ్లేమ్ చేసుకుందాం మనం? సో నేను ఒకటే చెప్తున్నానండి, ఈ రోజు నుంచి ఇప్పుడు ఇంతమంది ప్రజాప్రతినిధులు అందరూ చెప్పిన విషయాలన్నీ విన్నారు. ఇంకొకటి, తక్కువ జీతాలకు వస్తాయని స్కిల్డ్ పర్సన్స్ కాకుండా మీరు ప్రాపర్ వేలో ఇన్ కేస్ మాలాంటి వాళ్ళు మేము అడుగుతాం, అయ్యా మా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి, భూములు ఇచ్చాం కదా అని మేమే అడుగుతాం. వాళ్ళకి స్కిల్ మీరు ట్రైన్ చేసి వాళ్ళు పెట్టాలి తప్పించి ఆ పొజిషన్ లో ఏదో ఎమ్మెల్యే గారు చెప్పారు, మినిస్టర్ గారు చెప్పారు కదా, బీఎస్సీ చదువుకున్నాడు కదా, ఏదో ఇచ్చేద్దాంలే తక్కువగా వచ్చింది కదా అని చెప్పి చేస్తా ఉంటే మెయిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అటువంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంది మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. లేదు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లాంటిది ఏదైనా మనం మాట్లాడుకుంటే లోకల్ వాళ్ళకి ఎలా ఉద్యోగాలు ఇవ్వాలి కాబట్టి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైనా పెట్టుకుంటే దాంట్లో వాళ్ళు ట్రైన్ అప్ అయ్యి కనీసం వచ్చే పరిస్థితి అయినా ఉంటుంది మనకి. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ చిన్న చిన్న మెయిన్ సిచ్యువేషన్స్ అనుకుంటాం కానీ ఇవే చాలా మేజర్ గా మనకి ఇంపాక్ట్ అయ్యే పరిస్థితి ఉందండి. మెయిన్ ప్రాబ్లం కూడా మనందరం నెక్స్ట్ మాక్ డ్రిల్స్. నాకు తెలిసి మాక్ డ్రిల్స్ దీన్ని చేయాలి అని చెప్పి మేము చెప్తాము, దానికి ఫ్యాక్టరీస్ మీ ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా వాళ్ళకి యాక్సెప్ట్ చేయాలి. మేము వచ్చి మాక్ డ్రిల్ ఇంకో విషయం అండి, ప్రాపర్ వెంటిలేషన్ కూడా ఉన్నట్లు నేను కొన్ని కొన్ని చూశాను. మొన్న నేను ఎసెన్షియా కంపెనీలో ఎక్కడ కూర్చుందామని రామకృష్ణ గారు మేమందరం లిటరల్లీ ఆయన ఎలా అనిపించిందో నాకైతే భయం వేసింది.
వెంటిలేషన్ లేదు, ఎక్కడ పడితే అక్కడ వైర్లు, పెద్ద పెద్ద పైపులు, ఆ మధ్యలో నాలుగు ఏసీలు పెట్టి ఒక రూమ్ లో పెట్టి 4 చైర్లేసి మమ్మల్ని కూర్చోబెట్టారు. అప్పటికి ఏసీ డక్స్ లోకి వెళ్ళిపోయింది మొత్తం అంతా అన్న సంగతి తెలుసు. 12 దాటిన తర్వాత మా పరిస్థితి ఏంటంటే ఎటువైపు నుంచి వస్తుందో తెలియట్లే, విండ్ మొత్తం స్మెల్, అసలు లోపల ఉన్న స్మెల్ వస్తుందా, బయట నుంచి ఏదైనా స్మెల్ వస్తుందా, అసలు మేము ఏ పొజిషన్ లో ఉన్నాం, మాస్కులు లేవు, ఏమీ లేవు. అంటే మేము ఒక్క రోజు 2 రోజులు ఉండే పొజిషనే మాది అలా అయితే ఆ చుట్టుపక్కల నేను అదే చెప్తున్నా. కాబట్టి దయచేసి ఒకటే చెప్తున్నానండి, ఇవన్నీ కూడా మనం తవ్వుకుంటే చాలా తవ్వుకోవాల్సి వస్తుంది. బోత్ సైడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో నేను చాలా క్లియర్ గా చెప్తున్నా. ఇప్పుడే మన కలెక్టర్ గారు ఉన్నారు, మన ఎంపీ గారు ఉన్నారు, ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. మేమందరికీ కూడా ఇప్పుడు ఏదైతే మన పంచకర్ల రమేష్ బాబు గారు చెప్పారో ఆ మెన్ ని కూడా ఇండస్ట్రీస్ ఏరియాలో పోలీస్ డిపార్ట్మెంట్ మెన్ ని కూడా కంపల్సరీ మంచి వాళ్ళని ఎక్కువ మందిని పెట్టి ఏర్పాటు చేస్తాం, ఆ ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా. అట్ the same time immediate గా రెస్పాండ్ అయిన మా మచ్ అందరి తరపున మీ అందరికీ కూడా thanks చెప్తున్నా. ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా చాలా ప్రాపర్ గా వర్క్ చేసి అంత పెద్ద యాక్సిడెంట్, అది ఎంత పెద్ద యాక్సిడెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. పెద్ద పెద్ద గోడలే కూలిపోయి, బ్రిక్ తో కట్టిన గోడలే కూలిపోయినాయి, మనుషులు ఎగిరి పడ్డారు. అటువంటి దాని నుంచి 3 అవర్స్ లో మొత్తం కంట్రోల్ చేశారు, ఫైర్ మొత్తం కంట్రోల్ చేశారు. అక్కడ నుంచి లాస్ట్ ఈవినింగ్ 6-7 అయ్యేసరికి మామూలు రెస్క్యూ ఆపరేషన్ లోకి వెళ్ళిపోయారు వీళ్ళందరూ కూడా. మా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ టీం వెళ్ళిపోయింది. అంటే ఎంత ప్రాపర్ వేలో వాళ్ళు రియాక్ట్ అయ్యారో మనందరం కూడా చూడొచ్చు. సో అందువల్ల డెత్ రేట్ కూడా మాక్సిమం ఇంకా అంత పెరుగుతుందేమో భయపడ్డాం, బట్ పెరగలేదు. సో మేము ఒకటే కోరుతున్నామండి, రాబోయే కాలంలో ఈ రోజు ఇంకొకటి ప్రాపర్ వేలో అఫీషియల్ ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో మేనేజ్మెంట్ స్పందించండి. ఇది యాక్సిడెంట్, not incident. Accident అయినప్పుడు మనం భయపడిపోయి ఎక్కడో కూర్చొని ఆ ప్రెషర్ అంతా ఆ ఎంప్లాయీస్ మీద పెట్టి ఆ ఎంప్లాయీస్ ఏం చేయాలో తెలియక వాళ్ళు మాతోని ఏదేదో మాట్లాడితే పరిస్థితి ఎలా ఉంటది? మొన్న జరిగింది అది. ఒక పక్కన అతనితో పాటు పనిచేసిన 18 మంది చనిపోయి అతని బాధలో ఉంటే మేము వెళ్ళి నించొని మీ ఓడేడి మీ ఓడేడి మీ ఓడేడి అంటే ఎవరిస్తారు చెప్పండి పాపం వాళ్ళ పరిస్థితి. నిజంగా అతను చూస్తే అతనికి ఏదైనా స్ట్రోక్ అలాంటిది ఏదైనా వస్తే పరిస్థితి ఏంటి అనిపించింది, నిజంగా లిటరల్లీ భయం వేసింది. సో మీరు అన్ని కోట్లు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేసేటప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎస్ ఫేస్ చేద్దాం, ఏ ప్రాబ్లం వచ్చినా యాక్సిడెంటే కదా, కావాలని చేసే తప్పిదాలు కాదు కదా ఇవి. సో ఆ ప్రాపర్ వేలో యాజమాన్యాలు కూడా రెస్పాండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొకటి మాత్రం చాలా క్లియర్, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక ఇండస్ట్రీస్ ని కూడా ఏర్పాటు చేతిలో పెట్టి మీ సూచనలు సలహాలు కూడా తీసుకొని ఆ కమిటీలో ఉండాలి, మీరు కూడా ఉండాలి ఎవరో ఒకరు.